అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా బాలకృష్ణ, మా అభిమాన హీరో నందమూరి బాలయ్య గారి మీద అవాకులు చవాకులు పేలేస్తున్నారు అందరూ. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అసలు చిరంజీవి గారు మీరు ఏం చూసి మీ పేరేమైనా ప్రస్తావన తెచ్చారా? మీ గురించి మాట్లాడారా? ఏమీ లేకనే ప్రెస్ నోట్ రిలీజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తగులుకున్నట్టు మీ గురించి ఆయన చెప్పలేదే, ఎస్పెషల్ మీ పేరు ఎత్తలేదే. నేను వాళ్ళ అభిమానులకి మేమందరం కలిసే ఉంటున్నాం కదా, అందరం కలిసి పని చేసుకుంటున్నాం కదా, అందుకని వివరణ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాం. ఆ రోజు ఆ సంఘటన జరిగిన రోజు మీరందరూ బయట వచ్చి గగ్గోలు పెట్టిన వాళ్ళు కదా. సాక్షాత్తు మా జనసేన నాయకుడు మీ సోదరుడు పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడ్డారు దాని మీద, మిమ్మల్ని విమర్శించలేదా? ఆ రోజు ప్రెస్ నోట్ రిలీజ్ చేయొచ్చు కదా, ఇది కాదు ఇది అన్న విషయం ఆ రోజే చెప్పొచ్చు కదా. మీరు ఎందుకు చెప్పలేకపోయారు? మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఆ రోజు మాట్లాడిన వాళ్ళు మా నాయకుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడితే మీకు బాధ వచ్చేసిందా? కరెక్ట్ కాదు కదా. అసలు ఏం మాట్లాడి మీ పేరెత్తారా? మీ పేరెత్తి ప్రస్తావించుంటే బాగుండేది, కాదు కదా. కానప్పుడు మీకు సంబంధం లేదు కదా. మరి మీరు ఎందుకు స్పందించినట్టు మాకు అర్థం కావట్లేదండి. సినిమా పరిశ్రమ హ్యాపీగా ఉండాలన్నది బాలకృష్ణ గారి ధ్యేయం, అందరూ కలిసి ఉండాలని ఆయన ధ్యేయం. ఎవరితో ఆయన శత్రుత్వం లేదు, అందరితో హ్యాపీగా ఉండే వ్యక్తిత్వం ఆయనది, అది మీకు తెలుసు. కానీ మీరు ఎందుకు మాట్లాడుతున్నారో, ఎందుకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారో మాకు అర్థం కావట్లే. ఏదో మాకు గతి లేనట్టు వీరసింహారెడ్డికి మీరు ఏదో రేట్లు తీర్చాం. మీకు ఒక విషయం చెప్తున్నాను సార్ చిరంజీవి గారు, గతంలో అఖండ రిలీజ్ రోజు ఇక్కడ ఏముందో పరిస్థితులు మీకు తెలుసు. కరోనా ఉధృతంగా ఉండి తగ్గిన రోజు సినిమా రిలీజ్ చేయాలంటే ఇండస్ట్రీ భయపడే రోజు మగాళ్ళ ఒక్క మగాళ్ళ వచ్చి ఆయన సినిమా రిలీజ్ చేసి సూపర్ హిట్ కొట్టాడండి, రికార్డులు బద్దలు కొట్టాడండి. ఇది కరోనాలో ఆ రోజు ఎవరు రాలేదండి. మీలాగా డేట్లు చూసుకొని, మంచి రోజులు చూసుకొని, సెలవులు చూసుకొని అలా వచ్చేవాడు కాదు. డిసెంబర్లో వచ్చాడు. డిసెంబర్లో ఆయన క్యారెక్టర్ అది. ఆయన పండగల కోసం ఇంకో దానికోసం మొదటి నుంచి ఎదురు చూడ్డు. సినిమా అయింది రిలీజ్ చేయాలి, ఆ మెంటాలిటీ. ఆయన్ని తీసుకొచ్చి దీనికి ముడిపడతారు ఏందండి? అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. వీరసింహారెడ్డి మీ వల్ల ఏదో మీరేదో దయాదీక్షల మీద ఇది చేసినట్టు మాట్లాడతారు. మీరు అలా మాట్లాడచ్చా ప్రెస్ నోట్లో? మీరు తప్పు చేశారండి, మా బాస్ కాదు. మా బాస్ ఎక్కడ ఏం మాట్లాడలేదు మీ గురించి, మీరు ప్రస్తావించారు దాన్ని. ఇకపోతే మా సైకో ఏమంటే మేము స్లోగనే 2024 మా స్లోగన్ సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. హలో సైకో, నీ గురించే పోయినాం ఎలక్షన్కి, సైకో పేరు చెప్పి పోయాం ఎలక్షన్కి. మమ్మల్ని బ్రహ్మాండంగా ఆశీర్వదించింది ఆంధ్రప్రదేశ్. సైకో అంటేనే స్పందించింది. అంటే నువ్వు సైకో అని డిసైడ్ అయ్యి నీకు 11 సీట్లు ఇచ్చాను ఆయన. ఆయన సైకో అభిమానులు, పేటీఎం కార్యకర్తలు, సైకో మాజీ మంత్రులు, మీకు ఒకటే చెప్తున్నా, ఆ రోజు మీకు 11 సీట్లు ఏ విధంగా ఇచ్చారంటే సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకో పోవాలనే నినాదంతో మేము వెళ్ళాం జనాల కాడికి. ఇది మర్చిపోవద్దు, దానికే మమ్మల్ని గెలిపించారు. మీరు సైకోని ఆంధ్ర రాష్ట్రం అంతా కోడే కోస్తుంది నాయన. అందుకే బాలయ్య అన్నాడు మీరు సైకో అని, ఇంక వేరే ఏమీ లేదు మిమ్మల్ని. అదే సభలో సాక్షాత్ ఆయన చెల్లెళ్ళు ఏమంటే మాట్లాడితే మీరు నోరు మీద పని నాయకులు, మంత్రులు మీరు మాట్లాడుతున్నారా ఈరోజు సైకో అన్నాడని? సైకో అంటే బూతు కాదే, సైకో అంటే బూతు కాదే. తెలుసుకోండి mister psychos, psycho fans, psycho paid artist, మీకు ఒకటే చెప్తున్నాం, మా బాలయ్య జోలికి ఎవరు వచ్చినా వేరే విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. వేరే విధంగా ఉంటుంది, తమాషాలు పడుతూ ఉన్నారు, వేరే విధంగా ఉంటుంది. అంబటి గారు, మీ అందరికీ చెప్తున్నా, పేటీఎం బ్యాచ్కి అంతా చెప్తున్నా, ఇది కరెక్ట్ కాదు. సైకో పోవాలి, సైకిల్ రావాలనే నినాదంతో మేము వచ్చాం మీ ముందుకి, సక్సెస్ అయ్యాం. కాబట్టి మాది రైట్, మీది రాంగ్. అసెంబ్లీలో అందుకే మాట్లాడాం సైకో అని. మాట్లాడితే తప్పేం లేదు మిమ్మల్ని. మీరు సైకోలానే ప్రవర్తించారు. ఆ రోజు సినిమా పరిశ్రమ నగదొక్కాలని చూశారు. మీరు ఎన్ని చేశారో రాష్ట్రం సినిమా పరిశ్రమ అంతా చూసింది. సినిమా హాల్ని ఎట్ట ఇబ్బంది పెట్టారో, ఎవరో నేను చేశారో అందరికీ తెలిసిన ఆయన. దయచేసి దయచేసి మళ్ళీ చెప్తున్నా, సైకో పోవాలంటేనే మేము గెలిచాం. అంటే రాష్ట్ర ప్రజలందరూ సైకోని నిన్నుగా గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే జనాల్ని ప్రజల్ని మాట్లాడినట్టు ఉంటుంది. దయచేసి దీన్ని ఇక్కడ ఆపేయండి, లేదంటే పరిస్థితి బాలకృష్ణ అభిమానులు తలుచుకుంటే వేరేగా ఉంటుంది. బాలకృష్ణ గారు అంటే మీకు తమాషా కనిపిస్తున్నారా? ఈరోజు ఓర్చుకోలేకపోతున్నారు ఆయన, ఆయన ఎదుగుదలను ఓర్చుకోలేకపోతున్నారు. ఈ వయసులో కూడా ఆయన రికార్డులు మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇది కరెక్ట్ కానే కాదు. ఇదే last and final warning Paytm బ్యాచ్కి.